నెల్లూరు నగరం సంతపేటలోని వైఎస్ఆర్ మున్సిపల్ మార్కెట్ సముదాయంలో గత ఐదు నెలలుగా ఐదు లైసెన్స్ బీఫ్ షాపులను మూసివేయడం జరిగింది. తరతరాలుగా కుటుంబాలను పోషిస్తూ వస్తున్న ఈ షాపులను మూసివేయడం వల్ల కనీసం పదిహేను కుటుంబాలు రోడ్డున పడ్డాయి. స్థానికుల కథనం మేరకు రాజకీయాలకు అతీతంగా ఈ షాపులు ఎన్నో కుటుంబాలకు ఉపాధిని కల్పిస్తూ ఉండగా హఠాత్తుగా ఈ షాపులకు రాజకీయ రంగు పులిమి వీటిని మూసివేయటం జరిగిందన్నారు. నెల్లూరు నగరం సంతపేటలోని వైఎస్ఆర్ మున్సిపల్ మార్కెట్ సముదాయంలో గత ఐదు నెలలుగా ఐదు లైసెన్స్ బీఫ్ షాపులను మూసివేయడం జరిగింది. తరతరాలుగా కుటుంబాలను పోషిస్తూ వస్తున్న ఈ షాపులను మూసివేయటం వల్ల కనీసం పదిహేను కుటుంబాలు రోడ్డున పడ్డాయి. స్థానికుల కథనం మేరకు రాజకీయాలకు అతీతంగా ఈ షాపులు ఎన్నో కుటుంబాలకు ఉపాధిని కల్పిస్తూ ఉండగా హఠాత్తుగా ఈ షాపులకు రాజకీయ రంగు పులిమి వీటిని మూసివేయటం జరిగింది. దీనివల్ల ఈ కుటుంబాలకు ఉపాధి కరువు అవటమే కాకుండా వేల సంఖ్యలో పౌష్టికాహారానికి వీటి మీద ఆధారపడిన ప్రజలకు ఎంతో నష్టం జరిగిందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. రాజకీయాలకు అతీతంగా ఇదొక ప్రజా సమస్యగా భావించి దీనిని పరిష్కరించాలని నాయకులు కోరుతున్నారు.